చంబా అయితే ఇంకా మనోహరి త్వరగా కిందకి దిగు పారిపోదామనేసి అంటూ ఉంటదనమాట. ఇంకా మనోహరి కూడా చీర సహాయంతో కిందకైతే దూకి పారిపోవాలనుకుంటూ ఉంటే కరెక్ట్‌గా అక్కడికి అమర్ బాగి అయితే వస్తారనమాట. ఇంకా మనోహరి అయితే దూకకుండా అయితే చీర కనపడకుండా అడ్డంగా నిలబడి ఇంకా చంబా ఒక్క నిమిషం ఆగు అని చెయ్యి అయితే పక్కకు పెట్టి సైగ చేసిద్దనమాట. ఇంకా మనోహరి అసలు నువ్వేం చేసావు అసలు అనేసి అమర్ అయితే ప్రశ్నిస్తూ ఉంటాడనమాట. లెక్కకు మించిన పాపాలు తప్పులు చేసిందండి ఆ మనోహరి అనేసి బాగి మనసులో అనుకుంటూ ఉంటదనమాట. అయినా మనోహరి అసలైతే నువ్వు మాకు చెప్పకుండా ఏం నిజం దాచావు? అసలు ఏం తప్పులు చేశావు నువ్వు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అసలు ఆ మనోహరి అయితే అక్కని చంపింది, నన్ను చంపాలనుకుంది, పిల్లల మైండ్ కూడా పొల్యూట్ చేసిందండి అనేసి మళ్ళీ బాగి మనసులో అనుకుంటూ ఉంటదనమాట. అసలు అరుంధతి చెప్పిందని నీకు ఈ ఇంట్లో స్థానం ఇచ్చాను, అరుంధతి స్నేహితురాలు అని నిన్నైతే ఈ ఇంట్లో అందరితో సమానంగా చూసుకుంటున్నాను. అసలు నీ స్నేహితులు ఎవరు, నీ శత్రువులు ఎవరు, అసలు నువ్వేం తప్పు చేశావు, అసలు నువ్వెవరు, నీ పరిచయాలు ఏంటి, నీ గొడవలు ఏంటి అనేసి అమరైతే క్వశ్చన్ చేస్తూ ఉంటాడనమాట. అసలు ఏమండి ఆ మనోహరి హంతకురాలండి, లాగిపెట్టి ఒకటి కొట్టండి అనేసి బాగి మనసులో అనుకుంటూ ఉంటదనమాట. అది అమర్ అది అమర్ అనేసి మనోహరి అయితే చెప్తూ ఉంటదనమాట. అయినా కానీ మనోహరి అసలు రాతోడు తీసుకెళ్లిన ఆధారాలన్నీ కాల్చేశారంట, ల్యాబ్ను కూడా ధ్వంసం చేసి అక్కడ నీ ఫోటో పెట్టారంట, అంటే నీకెవరో శత్రువులు ఉన్నారనమాట, నువ్వెవరినో ఇబ్బంది పెట్టుంటావు, వాళ్ళైతే నిన్ను చంపాలని చూస్తున్నారు, అందుకే ల్యాబ్ని ధ్వంసం చేశారు. అసలు ఆ ల్యాబ్ని ఎవరు ధ్వంసం చేశారో నేను కనుక్కుంటాను. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు సేఫ్గా ఉంటావు, అందుకని జాగ్రత్తగా ఉండు బయటికి వెళ్తే. బాగి ఇంకా మనోహరిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అమర్ వెళ్ళిపోతాడనమాట. అసలు మనోహరి గారు మళ్ళీ మీరు తప్పించుకున్నారు, కానీ మీరు ఏదో ఒక రోజు తప్పకుండా దొరుకుతారు అని చెప్పేసి బాగి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిద్దనమాట. చంబా నువ్వు కిందనే ఉండు, అసలు మన ఇద్దరం రణ్వీర్ ఇంటికి వెళ్ళాలనేసి మనోహరి అనిద్దనమాట. అసలు నన్ను కాపాడింది రణ్వీరేనా అనేసి వెంటనే రణ్వీర్ ఇంటికి వెళ్ళాలనేసి మనోహరి మనసులో అనుకొని ఇంకా చంబాతో కలిపి మనోహరి అయితే రణ్వీర్ ఇంటికి అయితే వచ్చిద్దనమాట. రణ్వీర్ రణ్వీర్ thanks thanks అనేసి మనోహరి అనిద్దనమాట. రణ్వీర్ మనోహర్ని సహాయం చేయను చేయను అంటూనే కాపాడేశావుగా అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. అవును రణ్వీర్ అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. నేనేం చేశాను అసలు, ఏం కాపాడాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. అదే నువ్వు ఆధారాలన్నింటినీ కాల్చేసావంట కదా, నన్ను రైట్ టైంకి కాపాడావు రణ్వీర్, ఆ ల్యాబ్ను కూడా ధ్వంసం చేసి మంచి పని చేశావు అనేసి మనోహరి అనిద్దనమాట. అసలు మనోహరి నేనేం చేయలేదు, అసలు నేను ఇంట్లోనే ఉన్నాను తెలుసా ఇవాళంతా వేరే పనిలో అనేసి రణ్వీర్ అంటాడనమాట. మరి నన్ను కాపాడింది ఎవరు అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అయినా మనోహరి అసలు నిన్నెవరో చంపాలని చూస్తున్నట్టుంది, కాపాడినట్టు లేదు, అక్కడ నీ ఫోటో కూడా పెట్టారని చెప్పావు కదా అనేసి చంబా అనిద్దనమాట. అవును మనోహరి, ఎవరో నిన్ను కాపాడాను అనే పేరుతో ఉచ్చు బిగించి నిన్ను చంపాలనుకుంటున్నారు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. అయినా నన్నెవరు చంపాలనుకుంటారు అనేసి మనోహరి అనిద్దనమాట. మరి నిన్నెవరో కాపాడాలని ఎందుకు అనుకుంటారు అసలు, నువ్వేమన్నా మంచి పనులు చేసావా, నువ్వేమన్నా దాన ధర్మాలు చేసావా? లెక్కకు మించి తప్పులు చేశావు, చాలామందిని ఇబ్బంది పెట్టావు, పాపాలు చేశావు. నువ్వేదన్నా మంచి పనులు చేస్తే కదా నిన్ను కాపాడడానికి. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు కొత్తగా శత్రువులు వచ్చారనేసి రణ్వీర్ అంటాడనమాట. అవును జాగ్రత్తగా ఉండు మనోహరి అనేసి చంబా కూడా చెప్పిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే అమర్ ఇంట్లో అంజు పాప అయితే ఇంకా డ్రాయింగ్ వేస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ చదువుకోకుండా నువ్వు ఏం చేస్తున్నావే అనేసి పిల్లలు అంటారనమాట. నేను డ్రాయింగ్ వేస్తున్నాను అనేసి అంజు అనిద్దనమాట. అయినా నీకు డ్రాయింగ్లో 0 మార్కులని మాకు తెలుసు కదే అనేసి పిల్లలు అంటారనమాట. ఇప్పుడు నేను వేసే డ్రాయింగ్ చూస్తే నాకు 100 మార్క్స్ ఇస్తారు అనేసి అంజు అనిద్దనమాట. అబ్బో అంతగనంగా నువ్వు మోనాలిసా పెయింటింగ్ ఏమన్నా వేస్తున్నావా అనేసి పిల్లలు ఎటకారంగా అంటారనమాట. లేదు నేనైతే నా చెల్లెల ఫోటో డ్రాయింగ్ చేస్తున్నాను అనేసి అంజు అనిద్దనమాట. చెల్లెల ఫోటో డ్రాయింగ్ చేస్తున్నావా అనుకుంటూ ఆనంద్ వచ్చి ఇంకా అంజు గీసేది చూసి ఇంకా చాలా సంతోషపడతాడనమాట. అదేంటి ఆనంద్ కూడా అంత షాకింగ్గా చూస్తున్నాడు, అంత బాగా గీసింది అంజలి డ్రాయింగ్ అనుకుంటూ ఆకాష్ కూడా వచ్చి చూసి ఇంకా చాలా బాగా గీసావే నువ్వు డ్రాయింగ్ చెల్లెలది అనేసి ఆకాష్ పొగుడతాడనమాట. అమ్ము నువ్వు కూడా వచ్చి చూడు అనేసి ఇంకా అంజు అయితే అనిద్దనమాట. నేను చూడను అనేసి అమ్ము అనిద్దనమాట. నేను గీసానని చూడవా, మిస్సమ్మ కడుపులో బిడ్డను గీసానని చూడవా అనేసి ఇంకా అంజు అయితే సెటైర్ వేస్తనమాట. అమ్మో వీళ్ళు ఇంత బాగా గీసిందంటే నేను ఒకసారి చూద్దాంలే అనేసి అమ్ము కూడా వచ్చి చూసిద్దనమాట. చాలా బాగా గీసావే అసలు చెల్లెల డ్రాయింగ్ని అనేసి అమ్ము పొగిడిద్దనమాట. అవునే అంజు ఎలా గీసావే ఇంత బాగా అనేసి ఆనంద్ అడుగుతాడనమాట. ఏమోరా నేనైతే గీయడం స్టార్ట్ చేశాను, నా చెయ్యి అలా అలా గీసేసిందిరా అనేసి ఇంకా అంజలి అయితే చెప్పిద్దనమాట. అవును చాలా బాగా గీసావు అంజు పాప అనేసి ఆరు కూడా చెప్పిద్దనమాట. అంటే ఆరు కూడా ఎందుకో భూలోకంలోకి మళ్ళీ అయితే వచ్చినట్టు చూపిస్తారనమాట. ఇంకా పిల్లలందరూ అంజునైతే బాగా గీసామని పొగుడుతూ ఉంటే ఆ డ్రాయింగ్ పేపర్ అయితే ఇంకా గాల్లో ఎగురుకుంటూ అయితే కిందకైతే వస్తుందనమాట. అయ్యో డ్రాయింగ్ పేపర్ పట్టుకోండి పట్టుకోండి అనేసి పిల్లలు కూడా కిందకు వస్తారనమాట. ఇంకా అమరు, రాథోడు, బాగి కూడా డ్రాయింగ్ పేపర్ పట్టుకోవాలని చూస్తూ ఉంటారనమాట. ఏం గీసావు అంజు అనేసి బాగి అడుగుతూ ఉంటుందన్నమాట. నేను మిస్సమ్మ ఇంకా చెల్లెలి ఫోటో గీశాను, నీ కడుపున పుట్టబోయే బిడ్డ ఫోటో గీశాను అనేసి ఇంకా అంజు చెప్పిద్దనమాట. అవునా అంజు అనేసి బాగి సంతోషపడుతూ ఆ పేపర్ని పట్టుకోవాలని చూస్తూ ఉంటే కరెక్ట్గా ఆ డ్రాయింగ్ పేపర్ వెళ్ళి ఆరు ఫోటోకైతే అతుక్కునిద్దనమాట. ఇంకా అప్పుడైతే అమర్, బాగి, రాథోడైతే ఆ డ్రాయింగ్ చూసి చాలా సంతోషపడతారు. చాలా బాగా గీసావు అంజు, అసలు కరెక్ట్గా అసలు పాప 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 డ్రాయింగ్ అయితే అక్క ఫోటోకి భలే అతుక్కుందండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా మిస్సమ్మ, నీ కడుపున పుట్టబోయేది అరుంధతి మేడం గారే అనేసి ఇంకా రాథోడు అంటాడనమాట. అవును అక్కే నా కడుపులో పుట్టాలి, నాకైతే అక్కతో అసలు ఎలాంటి జ్ఞాపకాలు లేవు, ఇప్పుడు అక్క నా కడుపున పుడితే నేను చాలా మెమొరీస్ చేసుకుంటాను అనేసి బాగి అనిద్దనమాట.
అయ్యో బాగి, నేనైతే నీ కడుపున పుట్టను, నాకు మళ్ళీ పునర్జన్మే లేదంట, నాకు భయంగా ఉంది అసలు. పాప ఫోటో అయితే నా ఫోటోకి అతుక్కుంది అంటే మళ్ళీ మనోహరి నన్ను చంపినట్టే పాపను కూడా ఎక్కడ చంపేస్తుందో ఏమోనని భయంగా ఉంది. అసలు రాజుగారు మళ్ళీ నన్ను ఎందుకు భూలోకానికి పంపించారో అర్థం కావట్లేదు అనేసి ఆరు అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ ఆరు మాటలు అక్కడ ఎవ్వరికీ వినిపించవన్నమాట. ఇంకా రాథోడ్ అసలు ఇంకా అంజు గీసిన డ్రాయింగ్ని అయితే ఫ్రేమ్ కట్టించి పెట్టు అనేసి అమర్ అయితే అంటాడనమాట. ఇంకా డాడ్ నేనైతే చాలా బాగా డ్రాయింగ్ వేశాను కదా, నాకు దిష్టి తీయండి అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. అంజు పాప ఒక 15 మంది ముత్తైదువుని తెచ్చి నీకు దిష్టి తీయిస్తానులే అనేసి రాథోడ్ అయితే అంటాడనమాట. ఇంకా ఆ మాటకు అందరూ పగలబడి నవ్వుతారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే రణ్వీర్ అయితే అమరింటికి కొద్దిగా దూరంలో కార్ ఆపేసి కార్ దిగేసి ఇంకా బైనాక్యులర్స్లో అయితే అమరింటి చుట్టూ చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు మనోహరి రణ్వీర్కి అయితే ఫోన్ చేసిద్దనమాట. రణ్వీర్ వచ్చావా, అసలు అమరింటి చుట్టూ అంతా చెక్ చేసావా, ఎవరన్నా అనుమానంగా తిరుగుతున్నారా అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ మనోహరి, నేను కలకత్తా నుండి వచ్చింది ఎందుకు, నువ్వు చేపిస్తుంది ఏంటి, నాకైతే వాచ్మెన్ డ్యూటీ చేపిస్తున్నావు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. నేను నీకోసం చాలా చేశానులే అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అవునవును అవన్నీ నీకోసం చేసుకున్నవే, కానీ ఇక్కడ అంతా చెక్ చేశాను,